Hi viewers, Macherla real estate YouTube ఛానల్కు స్వాగతం. ఈరోజు వచ్చేసి మన యూట్యూబ్ ఛానల్ ద్వారా 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ అయితే అమ్మకానికి అయితే తీసుకొచ్చాము. అతి తక్కువ ధరలో ఉంటుందన్నమాట. ఈ యొక్క 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్ మొత్తం బ్లాక్ సోయిల్ కలిగి ఉంటుంది. ఈ యొక్క 6 ఎకరాల అగ్రికల్చర్ ల్యాండ్. ఎవరైతే ఈ వీడియోని కొత్తగా చూస్తున్నారో తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి ఒక్క వీడియో మీకు మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో మన ల్యాండ్స్ అయితే మీకే ఫస్ట్ అయితే రావడం అయితే జరుగుతుందన్నమాట. మరి ల్యాండ్ యొక్క అడ్రస్ చూసుకుంటే పల్నాడు జిల్లా దుర్గి మండలానికి వచ్చేసి ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ 10 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. విలేజ్ నుంచి ఒక 2 కిలోమీటర్ల మట్టి రోడ్డుకి అయితే రావాలన్నమాట. మొత్తం 6 ఎకరాల అమ్మకానికి ఉంది మన ఛానల్ ద్వారా. ఈ 6 ఎకరాలు వచ్చేసి మట్టి ఏ విధంగా ఉందంటే బ్లాక్ సోయిల్ కలిగి ఉంటుంది, మెత్తటి నేల అనమాట. రాయి రప్ప వంటివి అయితే ఉండవు అనమాట. ఈ 6 ఎకరాలకు ఒక Bore అయితే ఉంది. ప్రజెంట్ అయితే మొక్కజొన్న పంట అయితే వేశాడనమాట రైతు వచ్చేసి. మాచర్ల మండలానికి ఈ ల్యాండ్ వచ్చేసి 25 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క భూమి వచ్చేసి నాగార్జున సాగర్ తెలంగాణ బోర్డర్కి వచ్చేసి 40 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే రావచ్చు. సుమారు హైదరాబాద్కి వచ్చేసి 200 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే వస్తుందన్నమాట. ఈ యొక్క 6 ఎకరాల భూమి వచ్చేసి నర్సరావుపేట జిల్లా హెడ్ క్వార్టర్కి వచ్చేసి 100 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంది. గుంటూరు జిల్లాకి వచ్చేసి 120 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉందన్నమాట. ఈ యొక్క అగ్రికల్చర్ ల్యాండ్ విజయవాడకి వచ్చేసి 150 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే రావచ్చు అనమాట. ఈ యొక్క ల్యాండ్ వచ్చేసి నలుమూల సమానంగా అయితే ఉంటుందన్నమాట. ఇటు 3 అటు 3 గట్టు 3 మొత్తం కలిపి 6 ఎకరాలు అయితే అమ్మకానికి అయితే ఉంది. ఈ 6 ఎకరాలకు గాను ఒక Bore అయితే ఉంది. 3 అంగళాల వాటర్ అయితే వస్తుందన్నమాట. ఈ ల్యాండ్ ఎవరికి సూట్ అయిద్దంటే ఫ్యూచర్ డెవలప్మెంట్స్కి, అలాగే వ్యవసాయం చేసుకునే వాళ్ళకి, ఫామ్ హౌస్ కట్టుకునే వాళ్ళకి చాలా సూటబుల్ ల్యాండ్ అనమాట. ఈ వీడియోలో పూర్తిగా ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వటం అయితే జరుగుతుంది. దయచేసి ఎక్కడా స్కిప్ అయితే చేయొద్దు, మీకు చెప్పేది మీకు ఏమీ అర్థం కాదు. రైతు ఈ భూమి ధర వచ్చేసి ఒక ఎకరాకు వచ్చేసి 14 లక్షల రూపాయలు అయితే చెప్తున్నాడు. మరి నెగోషియేట్ అయితే ఉంది. రైతు దగ్గరికి వెళ్ళి పేపర్లు చెక్ చేసుకొని క్లియర్గా ఉందా లేదా అనేది ఒకరోజు క్లారిటీగా చేసుకున్న తర్వాత రైతుతో కలిసి అయితే మాట్లాడుకోవచ్చు అనమాట. బేరం అయితే మాట్లాడుకోవచ్చు. 1B అడంగులు, పహానీలు, పాస్బుక్లు అన్నీ క్లియర్గా ఉన్నాయన్నమాట. గవర్నమెంట్ సర్వేతో మనకి కొలత అయితే రైతు అయితే కొలిపిస్తాడు. మండల సర్వేర్ అయితే మనకి భూమి అయితే కొలత అయితే కొలిసిస్తాడనమాట. ల్యాండ్లో Bore కూడా చూపించడం అయితే జరుగుతుందనమాట. ఒక 3 ఇంచులు వాటర్ అయితే వస్తుందన్నమాట వర్షాకాలం అయితే. ఎండాకాలం అయితే 2.5 అంగుళాల వాటర్ అయితే వస్తుందని మనకి రైతు అయితే చెప్తున్నాడు. మరి ఈ ల్యాండ్కి చాలా క్లియర్గా ఉందన్నమాట. పాస్బుక్లు ఉన్నాయి, ఈసీ కూడా చాలా క్లియర్గా ఉంది. బ్యాంక్లో కూడా లోన్ అయితే లేదనమాట. ఈ ల్యాండ్కి మట్టి రోడ్డు కూడా ఉందన్నమాట. ఆ మట్టి రోడ్డు కూడా ఈ వీడియోలో చూపించడం అయితే జరుగుతుంది. మొత్తం బ్లాక్ సోయిల్ అనమాట. ఎక్కడ రాయి రప్ప వంటివి అయితే ఏమీ లేవంట. మెత్తటి భూమి. ఈ చుట్టుపక్కల వచ్చేసి బత్తాయి తోటలు, మునగ తోటలు, పత్తి, మిర్చి, కంది, మొక్కజొన్న పంటలు అయితే ఎక్కువగా వ్యవసాయం అయితే చేస్తారనమాట రైతులు వచ్చేసి. ఈ భూమి వచ్చేసి రైతులకు వచ్చేసి వారసత్వంగా వచ్చిందనమాట. వాళ్ళ తాతల తండ్రుల ఆస్తి అనమాట. ఇది వచ్చేసి వారసత్వ భూములు అనమాట. ఎవరి దగ్గర కొనుగోలు అయితే చేయలేదు. క్లియర్ టైటిల్ అయితే కలిగి ఉంది. రైతుతో బేరం అయితే మాట్లాడుకోవచ్చు అనమాట.
ఎవరికైతే ఈ ల్యాండ్ నచ్చిందో డిస్క్రిప్షన్లో మాకు వాట్సాప్ నెంబర్ ఉంటుంది. దయచేసి ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రమే కాల్స్ అయితే చేయండి. టైంపాస్ కాల్స్ అయితే చాలా ఎక్కువైపోతున్నాయి. జెన్యూన్ బయర్స్ కాల్స్ అయితే వెత్తలేకపోతున్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మాత్రం ఈ యొక్క ల్యాండ్ అయితే మాకు వాట్సాప్లో ఫార్వర్డ్ అయితే చేయండి. ఈ మట్టి రోడ్డు అనమాట. ఈ మట్టి రోడ్డుకి ఆనుకొని అయితే ఉంటుంది అనమాట. భూమి వచ్చేసి మట్టి రోడ్డు వచ్చేసి 25 ఫీట్ల డొంక అనమాట. నక్ష రోడ్డు కలిగి ఉంటుంది. గవర్నమెంట్ మ్యాప్లో కూడా ఈ డొంక అయితే ఉంటుందన్నమాట. ఈ 6 ఎకరాలు వచ్చేసి ఈ మట్టి రోడ్డుని కలిగి ఉంటుందన్నమాట. ప్రజెంట్ అయితే బైక్ అయితే వస్తుంది, కార్ అయితే రాదు. కంప చెట్లు అయితే పట్టాయి. ట్రాక్టర్లు, లారీలు, ఆటోలు అయితే అవైలబుల్గా ల్యాండ్ దగ్గరికి అయితే రావచ్చు అనమాట. కంప చెట్లు పట్టేసి అంతా మోసకుపోయిందనమాట. బాట వచ్చేసి జేసీబీ తోటి ఒక 4 అవర్స్ పెట్టి చేయించుకోవాలన్నమాట. బాట వచ్చేసి బాట అయితే ఉంది. ఈ ల్యాండ్ని సైట్ విజిట్ చేయాలనుకునే వాళ్ళు ఒకరోజు ముందుగానే మాకు వాట్సాప్లో ఇంటిమేషన్ అయితే ఇవ్వండి.